Tuni నియోజకవర్గంలో కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో గ్రామ sarpanch Sivalakshmi Dorababu, market yard vice chairman Velaga Venkatakrishna G, vice M P P Koruprolu Ramanamma Krishna, M P T C Sunitha Prakash, గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు నారాయణమూర్తిరాజు, బూత్ కన్వీనర్లు, వార్డు కన్వీనర్లు సంయుక్తంగా జగన్ అమలు చేసే సంక్షేమ పథకాలను ఇంటింటికి తిరుగుతూ తుని నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా దాడిశెట్టి రాజాకు, కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్కు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీని చేకూరుస్తారని ఓటర్లను అభ్యర్థించారు. జై జగన్, జై రాజా అంటూ నినాదాలు చేసుకుంటూ ఇంటింటికి తిరిగారు.
చేయాల. వర్షాలు పడతాయి. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ తిరగడం వల్ల వర్షాలు పడలేదు. పదమూడో తారీఖు మళ్ళీ వర్షాలు అయినాయి.
ఏ అన్నీ ఎలా చూడు, ఎలా చూడు. అదే జనాలు పరపాలి అమ్మాయి.
సెల్ అలా పైకి లేపండి. వీడియో తీ- వీడియో తీస్తున్నారా? వదలండి సార్, ఒకసారి వదలండి. ఆ, ఒకసారి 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 ఒకసారి.
పదో తారీఖున ఎప్పుడో ఫోన్ చేసి ఇలా చెప్తాం. ఆ పన్నెండు ఎప్పుడో.